మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పదకొండవ వార్డులో సుమారు పది కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనులు చేయడం జరుగుతుందని అన్నారు ఈ నెల ఇరవై ఆరు నుండి రైతు భరోసా ఇందిరామ్మ ఇండ్లు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మేడ్చల్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ మున్సిపల్ చైర్పర్సన్ పావని జంగయ్య కౌన్సిలర్లు పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు గౌరవ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి గౌరవ అర్జీన్ యాదవ్ గారికి సోదరి చైర్మన్ గారికి స్థానిక నాయకులందరికీ నమస్కారాలు ఈరోజు గట్కేసర్లో ఎనిమిది నుంచి పది కోట్ల తోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం మరి పెద్ద ఎత్తున మున్సిపాలిటీలో కానీ మండలాల్లో కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి ఈ నిధులన్నీ కూడా ప్రజలకు హామీలు ఇచ్చినటువంటి ఎలక్షన్ల ముందే అయితే ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా కార్పొరేటర్లు కానీ కౌన్సిల్ కానీ ఏదైతే హామీలు ఇచ్చిరో ఒకదాన్ని ఒకటి చేసుకుంటూ ముందు పోవడం కూడా జరుగుతున్నది ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలు అన్ని కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలకు చెందేటట్టుగా మరి ఇరవై ఆరు జనవరి రోజు మరి ఏదైతే ఎక్కడకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ పెంచులు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలకు వ్యక్తిగతంగా ఇచ్చుకుంటూ అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున మరి కోట్లాది రూపాయలు ఇచ్చి ముందు పోవడం జరుగుతుంది You're going to want to.